Print media, electronic media, social media అందరికీ నా యొక్క నమస్కారాలు. నమస్తే, గుడ్ మార్నింగ్. గత కొద్ది రోజులుగా రాజకీయాల్లో ఇక్కడ ఒక గందరగోళ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. నా కోసం 2009 నుంచి కూడా ఇండిపెండెంట్గా వచ్చినానని చెప్తే ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు వచ్చినారు. కాంగ్రెస్ టికెట్ వచ్చిందని కాంగ్రెస్తో పాటు వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతామంటే అప్పుడు నా తోడొచ్చారు. నా కోసం అహర్నిశలు చిత్తశుద్ధితో కష్టపడి పనిచేసి ఈరోజు ఈ సమాజంలో నాకు గౌరవ మర్యాదలు ఉన్నాయంటే దానికి కారణం నా కోసం పనిచేసినటువంటి నా సైనికులు, నా కార్యకర్తలు, మా నాయకులు. రామచంద్రారెడ్డి ఎక్కడ ఉంటే మేము అక్కడే అని చెప్పి నాతో పాటు ఈ 15 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణాన్ని కొనసాగించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా, నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. వాళ్ళందరికీ కూడా ప్రాణముండంగా ప్రతి ఒక్కరి రుణం తీర్చుకోవడానికే రామచంద్రారెడ్డి ప్రయత్నిస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు, ఎందుకంటే అర్థం కాని పరిస్థితి, ఎటుపోతే సమస్యలేంటో, ఎటుపోతే లాభమేంటో, ఎటు పోవచ్చో, ఎటు పోకూడదో, ఎటు ఉండాలో అర్థం కానిటువంటి సందిగ్ధం చాలామందికి కలిగింది. ఇలాంటి పరిస్థితుల్లో అది సహజమే, సాధారణమే. కానీ ఈరోజు అందరికీ కూడా ఒక మాట చెప్తూ ఉన్నా, అటువైపు నుంచి కూడా రకరకాల పుకార్లు కూడా వస్తున్నాయి. ఆ విషయాన్ని కూడా చెప్తూ ఉన్నా. సర్పంచ్కు అటు పోతే 1,00,000 రూపాయలు ఇస్తారని, కౌన్సిలర్లకి 3 లక్షలని, ఎంపీపీలకి జెడ్పీటీసీలకి 5 నుంచి 10 లక్షలని, వార్డు మెంబర్లకి 25 నుంచి 50,000 రూపాయలని వార్తలు వస్తున్నాయి. అది వాస్తవమా కాదా నాకు తెలియదు. మళ్ళీ వాస్తవమా కాదా నాకైతే ఆ విషయం తెలీదు. ఎవరైనా అలా ఇస్తారంటే ధారాళంగా పోయి తెచ్చుకున్నా కూడా నా నుంచి ఏం అభ్యంతరం లేదు, ఏ అభ్యంతరం లేదు. ఇతరత్ర ఇప్పటికీ కూడా కొంతమంది రామచంద్రారెడ్డి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఎటు వెళ్లకుండా కూడా నాతో పాటే నడుస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను నిజంగా మీ ప్రేమకి, మీ అభిమానానికి ఎలా రుణం తీర్చుకోవాలో కూడా అర్థం కాదు. తప్పకుండా జీవితంలో మీ రుణం తీర్చుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తానని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను. ఇక్కడ ఒక అష్యూరెన్స్ ఇస్తా ఉన్నా, క్లారిటీ ఇస్తూ ఉన్నా, నేను కళ్యాణదుర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇది క్లారిటీ చెప్తున్నాను మీకు. అలాగని రాయదుర్గాన్ని వదిలిపెట్టిపోవడం లేదు. రాయదుర్గం నుంచి మా ఆప్తులు, మా కుటుంబ సభ్యులు తప్పకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. ఎవరైతే అటు కళ్యాణదుర్గంలో, ఇటు రాయదుర్గంలో నా గెలుపు కోసం, ఇటు కూడా మన అభ్యర్థి గెలుపు కోసం ప్రయత్నిస్తారో వాళ్ళందరికీ నేను మాట ఇస్తూ ఉన్నా, మీకు అండగా నేను నిలబడతాను. రామచంద్రారెడ్డి కష్టకాలంలో వదిలిపెట్టి పారిపోయే రకమైన వ్యక్తి కాదు. 2014లో అతి చిన్న మెజారిటీతో ఓడిపోయినప్పటికీ కూడా 5 సంవత్సరాల కాలం రాయదుర్గంలోనే చెక్కు చెదరని విశ్వాసంతో మీ అందరికీ కూడా అండగా ఉన్న విషయం మీకు తెలుసు. కొన్ని సందర్భాల్లో వ్యక్తిని పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయినప్పుడు పరుపులు తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్ ముందే పరుపులు వేసుకొని పండుకొని కూడా మన వాళ్ళని విడిపించుకురావడం జరిగింది. ఎవరిపైన ఏమైనా దౌర్జన్యం జరిగినా కూడా వెంటనే అక్కడికి పరిగెత్తి రావడం జరిగింది. కళ్యాణదుర్గంలో కూడా ఒక మా ఆప్తుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టుకుని జీపులో తీసుకెళ్తూ ఉంటే రోడ్లో జీపుకు అడ్డంగా రోడ్లో పండుకొని కూడా అభ్యర్థిని జీపులో నుంచి దించుకొని నాతో పాటు తీసుకొని పోయినాను. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా రామచంద్రారెడ్డి మీకు అండగా ఉంటాడు. రామచంద్రారెడ్డి కుటుంబం మొత్తం మీకు అండగా ఉంటుంది. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియచేయాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవ్వరు కూడా ఎవరికైనా భయపడి దయచేసి మీ మనసుకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవద్దు.
నిన్న ఇన్సిడెంట్ జరిగింది. మా వన్నూరు స్వామి డి హీరేహాల్ కన్వీనర్గా ఉన్నాడు, వాళ్ళ భార్య ఎంపీపీగా ఉంది. నిన్నేదో ఒక అభ్యర్థి మాట్లాడినాడంట, వాడి కథ చూస్తా, వాడు అంతు చూస్తా, వాడు రాని నా దగ్గరికి లేదా నా కాళ్ళ దగ్గరికి రాని వాడి కథ చెప్తానని అన్నారంట. రాజకీయాల్లో ఉండవలసిన వ్యక్తులు మాట్లాడవలసిన మాటలు అవి కాదు. ఏ రాజకీయ నాయకుడైనా కార్యకర్తల దయా దాక్షిణ్యాలతోనే బ్రతకాల్సి వస్తుంది. ఇది పక్కా మాట. కార్యకర్తల దయా దాక్షిణ్యాలపైన ఆధారపడే రాజకీయ నాయకులంతా బ్రతకాలి. అలాంటిది కార్యకర్తలని అవమానం చేసినా, అవహేళన చేసినా, బెదిరించినా కూడా నేను చెప్తున్నా, మీ రాజకీయాలకు నూకలు చెల్లినట్టే ఉంటుంది. అంతకన్నా మీరు ఏమీ చేసుకోలేరనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా. నిన్న మొన్న కూడా చూసిన, ఎలక్షన్లో గెలవాలనుకున్నటువంటి ఒక వ్యక్తి, తనకు టికెట్ వస్తుంది అని ఆశిస్తున్నటువంటి ఒక వ్యక్తి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నా పైన తన అనుచరులతోటి బండ బూతులు పెడతా ఉన్నాడు సోషల్ మీడియాలో. అలాంటి వాళ్ళని తన దగ్గర పెట్టుకుని వ్యవహారం జరుపుతున్నాడు. బట్ రాయదుర్గం ప్రజలు చూస్తారు, నన్ను ఎంత చెడ్డవాడుగా సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రాన రామచంద్రారెడ్డి ఏమిటో ప్రజలందరికీ తెలుసు. మొన్నగా మొన్న కొత్త సంవత్సరం రోజు, కొత్త సంవత్సరం సంబరాలు జరుపుకునే సమయంలో మా బొమ్మకపల్లి గిరికి యాక్సిడెంట్ అయ్యి ఆసుపత్రిలో ఉన్నాడు అని అంటే అన్నీ వదిలిపెట్టి నేను ఆసుపత్రికి పోయినా. వెంటిలేటర్ పైన ఉన్న మనిషికి డాక్టర్లతో మాట్లాడి ప్రతిరోజు ఫోన్ చేసిన, ఆ తర్వాత డాక్టర్లకి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చే వరకు కూడా ఫాలోఅప్ చేసుకున్నా. ఎవరు ఎక్కడ ఉన్నా కూడా వెళ్ళి వస్తూ ఉన్నా. నేను ఏంటో ప్రజలకు తెలియదా? నా గురించి కొంతమంది చిల్లర వ్యక్తుల్ని తన చుట్టూ పెట్టుకొని వాళ్ళతో తిట్టించినంత మాత్రాన పోయేది నా విలువ కాదు, నీ విలువ అని అర్థం చేసుకో. ఇప్పుడు కొంతమంది పోయి ఉండొచ్చు, అతని టికెట్ వస్తుందని కొంతమంది పోయి ఉండొచ్చు, లేదా పార్టీ కట్టుబడి కొంతమంది పోయి ఉండొచ్చు, అదేం తప్పని నేను అనట్లేదు. అంతకుముందు నీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని పాత 1000 రూపాయల నోట్లు ఉన్నాయి.
నీ చుట్టూ కొన్ని పాత 1000 రూపాయల నోట్లు ఉన్నాయి, వాటి గురించి జాగ్రత్తగా చూసుకో. అవి చెల్లవనే విషయాన్ని ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి తీసుకొని పోయినా కూడా ఆ నోటు చెల్లదు. నీ చుట్టూ ఉన్న చెల్లని నోట్ల గురించి నీవు జాగ్రత్త పడు. నాకు కావలసిన వాళ్ళతోటో, నా బంధువులతోటో, నా పేరు చెప్పుకోకపోతే వాళ్ళకు అసలు గుర్తింపే లేని వ్యక్తులతోటో, నా దయాదాక్షిణ్య పైన ఈరోజు బ్రతుకుతున్నటువంటి వాళ్ళతోటో బూతులు తిట్టించినంత మాత్రాన, ప్రెస్ మీట్లు పెట్టించినంత మాత్రాన నీకు లాభం జరుగుతుంది, నాకు నష్టం జరుగుతుంది అని అనుకుంటే అది నీ పొరపాటు, నీ తెలివి తక్కువతనం అనే విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా. ఫోన్ చేసినారు నాకు ఈ టైంలో, నీవు కష్టపడ్డావు, రాయదుర్గానికి మంచి చేసినావు అని చాలామంది ఫోన్ చేస్తారు. వాళ్ళ పేర్లు చెప్పలేకపోతున్నాం, కానీ నా పైన గౌరవం ఉంది, సింపతి ఉంది. కానీ ఇంతకుముందు నేను ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజకీయాలు చేయాలనుకున్న వాళ్ళు, ఎలక్షన్లో గెలవాలనుకున్న వాళ్ళు నన్ను తిడుతూ ఉన్నారు. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినప్పుడు కౌంటర్ ఇవ్వని వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినప్పుడు కౌంటర్ ఇవ్వని వ్యక్తి ఈరోజు ఆవేదనతో, దుఃఖంతో మాట్లాడిన నా మాటలకి కౌంటర్ ఇస్తారు అంటే వాళ్ళ ఆలోచన ధోరణి ఏ విధంగా ఉందో ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ చూస్తా ఉన్నా, ఈ రోజుకి వాళ్ళ ప్రత్యర్థులు ఇప్పుడు నిర్ణయించిన ప్రత్యర్థుల్ని తిట్టడం లేదు, నన్నే తిడుతూ ఉన్నారు. అంటే వాళ్ళకి ఇతర పార్టీల ప్రత్యర్థుల కన్నా నేనంటేనే ఎక్కువ భయం ఉన్నట్టుందేమో అనుకుంటున్నాను. అందుకే నాకు లేకపోతే నన్నే టార్గెట్ చేస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలా మన సోదరులందరూ, 2014లో ఓడిపోయినప్పటికీ కూడా 5 సంవత్సరాలు ఉండి రాయదుర్గాన్ని కాసుకొని ఉండి కార్యకర్తల్ని కాపాడుకునేటువంటి రామచంద్రారెడ్డి లాంటి వ్యక్తిని మీరు నమ్మాలనా, లేదా ఎమ్మెల్యేలుగా ఉండి ఎమ్మెల్సీలుగా ఉండి ఏమీ చేయలేనటువంటి అసమర్థులుగా ఉండి ఎన్నికలలో ఓటమైతే ఖాయం, ఓటమి అయితే ఖాయం వాళ్ళకి. ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత కౌంటింగ్ బూత్ దగ్గర నుంచి కౌంటింగ్ ఏజెంట్లు ఏర్పాటు చేసి ఉంటారు కదా, కౌంటింగ్ ప్లేస్, ఆ కౌంటింగ్ బూత్ల దగ్గర నుంచి అక్కడి నుంచి అట్టనే పరిగెత్తిపోయే వాళ్ళు కావాలా ప్రజలు ఆలోచన చేసుకోవాలి, నా సోదరులు ఆలోచన చేసుకోవాలి. లాస్ట్ టైం ఓడిపోయినా 14లో ఒకరోజు బాధపడ్డినా రెండవ రోజే రాయదుర్గంలో ఉన్నాను నేను. రెండవ రోజే రాయదుర్గంలో ఉన్నా, ధైర్యంగా ఉండండి అని చెప్పి అందరితో పాటు కలిసి ఉన్నా, మళ్ళీ 2019లో గెలిచే వరకు కూడా వాళ్ళకి తోడున్నా, ఆ తర్వాత కూడా తోడున్నా. కానీ ఓడిపోయిన తక్షణం ఠికానా ఎత్తేసే లాంటి వాళ్ళ జతకి పోతే ఆ తర్వాత వాళ్ళ నమ్మి పోయిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? కాబట్టి ఇప్పుడు ఇంకా ఏమీ ఫైనల్ కాలే. ఈ రోజుకి ఏంది ఏమైంది ఇంకా ఈ రోజుకి ఏంది నిర్ణయాలు ఇంకా కాలే. అప్పుడే అంతా అయిపోయినట్టుగా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. అంతా వాళ్ళు గెలిచిపోయినట్టుగా సంబరాలు చేసుకుంటున్నారు వాళ్ళు. ఇల్లు అలకగానే పండగ కాదు. ఇల్లు అలికితే పండగ అయిపోతుందా? ఇంట్లో పండగ చేసుకో చాలా పద్ధతులు ఉంటాయి. కాబట్టి ఇప్పటికే పండగ చేసుకున్నారనంటే మళ్ళీ దినాలు కూడా చేసుకున్నారు. ఇల్లు అలికినారంటే మీరు పండగని ఇల్లు అలికినారేమో, మేము దినాలకి ఇల్లు అలికినారేమో అనుకుంటున్నాము. దినాలకి ఇల్లు అలుకుతారు, పండక్కి ఇల్లు అలుకుతారు. మీరు ఇల్లు అలికిన తక్షణం పండగ చేసుకుంటున్నారు. కానీ అవి మీరు అలికిన ఇల్లు పండగ చేసుకోవడానికి కాదు, దినాలు చేసుకోవడానికి మీరు ఇల్లు అలికినారు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నా. ఇప్పటికైనా కూడా సోషల్ మీడియాలో వ్యతిరేకంగా చాలామంది పెడుతున్నారు. నా ఓపికని నా సహనాన్ని పరీక్షిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడేమీ చెప్పను. సరైన సమయంలో సరైన రీతిలో సమాధానం చెప్పి తీరతాను, సమాధానం చెప్పి తీరతాను. అదేవిధంగా మీ మాట వినలేదనో మీ వైపుకు రాలేదనో ఏ ఒక్క వ్యక్తినైనా టార్గెట్ చేసినా, బెదిరించినా, ఇబ్బంది పాలు చేసినా కూడా దానికి కూడా ధీటుగా సమాధానం చెప్పే శక్తి సామర్థ్యాలు ఈ రామచంద్రారెడ్డికి ఉన్నాయి. రామచంద్రారెడ్డి టీంకు ఉంది, ఎంటైర్ టీం. నేను చెప్తా ఉన్నాను.
కాబట్టి జాగ్రత్తగా మసులుకోండి, జాగ్రత్తగా మసులుకోండి అని ఒక హెచ్చరిక చేస్తూ thank you sir. దేవస్థానం దర్శనానికి వెళ్ళినా, దర్శనం చేసుకున్నా, పెద్దానికి పోయి దండం పెట్టినాము, ఆశీర్వాదం తీసుకున్నాము, కాఫీ ఇచ్చినాడు, అరటిపండు ఇచ్చినాడు, తిన్నాను, బయలుదేరి వచ్చినాను, అంతే తప్ప ఆయన అంటే మాకు రాజకీయాల్లో ఒక గురువు. ఒకటి గుర్తుపెట్టుకోవాలా మనం, రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉండవచ్చు కానీ శత్రువులు ఉండరు. ఈరోజు కాలువ శ్రీనివాసులు ఉన్నాడు ఇక్కడ. కాలువ శ్రీనివాసులు ఏ రోజు నాకు శత్రువు కాదు, ఆయన రాజకీయ ప్రత్యర్థి. ప్రత్యర్థుల్ని మనం శత్రువులుగా భావిస్తే చాలా తప్పు అవుతుంది. 2012 ఎలక్షన్లో కాంగ్రెస్ తరఫున వేణుగోపాల్ రెడ్డికి గట్టిగా నిలబడి చేసినాడు ఆయన, అంతే కదా. మళ్ళీ నేను 12లో గెలిచిన తర్వాత మళ్ళీ ఒకే అసెంబ్లీలో ఉన్నాము, గెలిచి పోయిన దగ్గరికి పోయిన దర్శనం గట్టిగా హత్తుకున్నాడు. చాలా కష్టపడ్డావు రామచంద్రారెడ్డి, ఇది భలే గొప్ప ఎలక్షన్, నా జీవితంలోనే ఒక గొప్ప ఎలక్షన్ ఇది. అలాంటి ఎలక్షన్లో నువ్వు 32,500 మెజారిటీతో గెలిచినావు నువ్వు అని హత్తుకున్నాడు. ఆ పెద్దరికం అదే. రఘువీరారెడ్డి అనే అతను ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్. ఆయన రాజకీయాలకు సంబంధం లేకుండా అందరినీ ప్రేమించే వ్యక్తి. పోయిన గురువు స్థానంలో ఉన్నాడు, పెద్ద ఆయన స్థానంలో ఉన్నాడు, పోయినాము కాళ్ళకి దండం పెట్టాము, అంతే తప్ప దాన్ని రాజకీయానికి ముడిపెట్టాల్సిన అవసరం లేదు. ఇంకొకటి చెప్తున్నాను మీకు, నా ఫోన్ ఇబ్బా.